ప్రతి సంవత్సరం మా రాఖీ వీడియో పెడతా కదండి, ఈసారే లేటుగా పెడుతున్నా. ఎందుకంటే మా ఇంట్లో వరుసన అందరికీ జ్వరాలు వస్తున్నాయి. నేను వీడియో ఎడిటింగ్ అయితే చేయడం కుదరలేదు. రాఖీ పండుగ రోజు ఉదయమే అయితే నేను మా తమ్ముడు ఉపేంద్రకి అయితే కట్టానండి. తర్వాత మా పద్మక్క కూడా వచ్చి కట్టింది. ఇద్దరికైతే మా లక్ష్మి అయితే చీరలు పెట్టేసిందండి. అనుకోకుండా ఇద్దరం గ్రీన్ చీరలే కట్టుకున్నామండి, అక్క నేను.
ఇదొక ప్రేమ. రాఖీ అంటే ఏదో కొంతమంది అపోహ పడుతున్నారు కానీ ఇది బంధం ఇంకా పెరిగేది.
పద్మక్క హ్యాపీనెస్ చూసారా మాటల్లో ఎలా ఉందో, చాలా సంతోషపడుతుంది కదా.
భవతి శతాయ పురుషస్తవేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
అట్టే ఉండు ఒక నిమిషం.
శతమానం భవతి.
అంతే అండి, ఆడపిల్లలంటే చాలు కొంచెం పసుపు కుంకుమ ఒక చీర జాకెట్ పెట్టారంటే ఇంకా వాళ్ళకి ఎక్కడలేని సంతోషం అయితే వస్తుంది. అంతా అన్నదమ్ముల పిల్లలు, ఇంకా అక్కల చెల్లెళ్ళ పిల్లలు, ఇంకా మా మేనమామ కోడలు అంటే మా బాబాయ్ కూతురు, ఇంకా మా మేనత్త కోడలు, మా అంజమ్మ అత్తయ్య కోడలు అందరూ వచ్చి అయితే తమ్ముడికైతే రాఖీ కట్టారని చూడండి. అందరూ హారతలు ఇచ్చి ఎలా అసలునే ఆశీర్వదిస్తున్నారు. చెల్లెలు ఆండేశ్వరికి దుర్గకు కూడా చీరలు పెట్టడం జరిగింది. రాధకి ఈశ్వరికి చీరలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. అంటే వాళ్ళు పిన్ని అవుతారు, అందుకనే మా లక్ష్మిని ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు మా చెల్లెలు లతాకు కూడా చీర పెట్టి తను కూడా ఆశీర్వదిస్తుంది లక్ష్మిని. తెచ్చిందండి ఈ రాఖీలు. ఇవి ఎవరైనా కట్టుకోవచ్చు రక్షాబంధనం అంటే. మేము అక్కల చెల్లెళ్ళం కూడా ఇలా కట్టుకున్నామండి. అందరం కూడా ఒకళ్ళకొకళ్ళం భలే గట్టేసుకున్నాం చూడండి. 3 నుండి మేము కోదాడ వెళ్ళేసరికి 4 అయిందండి. అక్కడ మా తమ్ముడు రాముకైతే రాధ కట్టిందండి. తర్వాత నేను కూడా కట్టాను. తర్వాత మా చెల్లెలు దుర్గ కూడా కట్టిందండి. ముగ్గురు అయితే రాఖీ కట్టాము. మా రాము షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా రమ్య కూడా వచ్చింది. వచ్చి తను అందరికీ చీరలు పెట్టిందండి. అందరినీ వీడియో తీస్తున్నాను, నేనే లాస్ట్కి కట్టానండి. మా తమ్ముడు ఆశీర్వాదం తీసుకుంటుండే చూడండి ఎలా ఉందో.
అట్ట కాదు, కోట్లు
కదండి, ఏదైనా మనం కోరుకోవడానికైనా ధైర్యం ఉండాలి కదా. మంగళహారతి పడుతున్నారు చూడండి. నా నోట్లో స్వీట్ నోట్లో నుండి వెంటనే వెలిగించుకొని అయితే వచ్చేసారండి. ఎలా పాడాలి చూడండి. ఇంకా ఆ కుందులు హైట్గా ఉన్నాయి, ఎక్కడ పడతాయో నాకేమో వీళ్ళు జాగ్రత్తగా పట్టుకుంటారా అని భయం వేస్తుంది.
చేతురాలకి పాడిద్ది.
నా నోట్లో స్వీటే ఉంది, ఇంకా అది అయిపోలేదు, పాడతా ఉండండి అంటున్నా నేను.
అత్త చుట్టూ చుట్టూ అంటా ఉండండి. ఎట్లా అండి ఒకళ్ళు.
వీడియో తీస్తున్నా.
మా రాము అయితే షాప్ కాడికి వెళ్ళిండండి. ఇప్పుడు మా రమ్య వచ్చింది, అందరికైతే చీరలు పెడుతుంది చూడండి. ఈ వీడియో ఎవరు తీశారనుకుంటున్నారు? మా మౌళి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు దాకా అదే తీసింది, ఇప్పుడు మా పిన్ని తీస్తుందండి వీడియో. చూడండి, తనకి వీడియో తీయటం నేర్పి మరీ తీయించుకుంటున్నా. తను ఫోన్ నిలువుగా పెట్టి తీసింది, దాన్ని నేను కట్ చేసి మళ్ళీ ఇలా అడ్డంగా పెట్టి మీకు చూపిస్తున్నాను. పిన్నికి అసలు తెలియదండి ఫోటోలు వీడియోలు తీయటం, తనకి ఫోన్ వాడటమే రాదు. అయినా కానీ మేము తీయించుకుంటున్నాం. అది రియల్గా మీకు కూడా చూపిస్తా చూడండి, ఆ మాటలు వినండి మీరు కూడా.
ఒకసారా రెండు సార్లు? ఒకసారి నొక్కా.
ముగ్గురు జూమ్ ముగ్గురు కనబడుతున్నావా?
ఇప్పుడు ఆగు. ఉండవులే.
కెమెరామ్యాన్. మా సందడి ఎలా ఉందో వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.